తెలుగు రాశి ఫలాలు వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారము. ఈరోజు సంఖ్యాశాస్త్రం యొక్క మూలము, సంఖ్యాశాస్త్ర స్వరూపము, సంఖ్యాశాస్త్ర మూలము దీని గురించి తెలుసుకుందాము. ఒకటి సంఖ్యకు అధిపతి రవిగా చెప్పబడుతున్నది. ఈ రవి పరబ్రహ్మ స్వరూపము, పరబ్రహ్మ స్వరూపముగా రవి చెప్పబడుతున్నది. రెండు సంఖ్యకు అధిపతి చంద్రుడు. ఈ చంద్రుడు సశక్త్యాత్మకము, శక్తి స్వరూపుడు, సశక్త్యాత్మకము. రెండు సంఖ్యకు అధిపతి చంద్రుడుగా చెప్పబడుతున్నది. మూడు సంఖ్యకు అధిపతి గురువు. సంఖ్యాశాస్త్రంలో మూడు సంఖ్యకు అధిపతి గురువు. ఇది త్రిగుణాత్మకము, త్రిగుణాలను తెలియజేస్తుంది, సత్వ రజస్తమో గుణాలను తెలియజేస్తుంది. నాలుగు సంఖ్యకు అధిపతి రాహువుగా చెప్పబడుతున్నది. రాహువు నాలుగు సంఖ్యకు అధిపతి. గణాత్మకము, గణాత్మకంగా ఇది విఘ్నేశ్వరుడు యొక్క స్వరూపానికి చిహ్నం. బుధుడు ఐదు సంఖ్యకు అధిపతిగా బుధుడు చెప్పబడుతున్నది. భూతాత్మకము, పంచభూతములు, పంచభూతముల తత్వాన్ని తెలియజేస్తున్నది. ఆరు సంఖ్యకు అధిపతి శుక్రుడు. ఈ శుక్రుడు షడ్రుసులు షడైశ్వర్యములు, షడ్రుసులు షడైశ్వర్యములు రసాత్మకము, రసాత్మకముగా చెప్పబడుతున్నది. తరువాత ఏడు సంఖ్యకు అధిపతి కేతువు. ఈ కేతువు ఋష్యాత్మకము, సప్త ఋషులుగా తెలియజేయబడుతున్నది. ఎనిమిది సంఖ్యకు అధిపతి శని. ఈ శని శక్త్యాత్మకము, చైతన్యాత్మకము. అష్టమిని దుర్గాష్టమి తిథి, అష్టమి దుర్గాష్టమి అనగా అని తెలియజేయబడుతున్నది. ఈ ఎనిమిది సంఖ్యకు అధిపతి శని. తొమ్మిది సంఖ్యకు అధిపతి అంగారకుడు, కుజుడు. మహాత్మాత్మకము, సృష్టి ప్రారంభము, సశక్తి స్వరూపముగా చెప్పబడుతున్నది. జీరో బ్రహ్మ పదార్థము, బ్రహ్మ వస్తువు. ఈ ప్రపంచంలో ఒకటి మొదలు ఎన్నో కోట్ల కొలది సంఖ్యలు ఉన్నాయి. అట్లాగే ఆకాశంలో ఎన్నో గ్రహాలు తిరుగుతున్నాయి. కానీ జ్యోతిష్ శాస్త్రజ్ఞులు తొమ్మిది గ్రహాల మీదనే దృష్టిని కేంద్రీకరించి సమస్త లాభాల ఫలాలని కూడా చెబుతున్నారు. ఈ తొమ్మిది సంఖ్య ఎంతో విశేషమైనటువంటిది. ఇదే విధంగా సంఖ్యలు కోట్ల కొలది ఉన్నా కూడా తొమ్మిది సంఖ్య ఎంతో విశేషమైనటువంటిది, దైవస్వరూపంగా చెప్పబడుతున్నది. మనకు నక్షత్రాలు ఇరవై ఏడు, రెండు ప్లస్ ఏడు అనగా తొమ్మిది. ఈ యొక్క తొమ్మిది పూర్ణ సంఖ్యగా చెప్పబడుతున్నది. ఒక నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి.
ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది పాదాలు. ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది పాదాలు అవుతుంది. ఈ నూట ఎనిమిదిని one plus zero plus eight అనగా నైన్, తొమ్మిది వస్తున్నది. ఇది పరిపూర్ణ సంఖ్య. డిగ్రీల్లో లెక్క చూసుకున్నా కూడా ఒక్కొక్క రాశి ముప్పై డిగ్రీల లెక్కన పన్నెండు రాశులకు కూడా ముప్పై పన్నెండు మూడు వందల అరవై డిగ్రీలు. మూడు వందల అరవై డిగ్రీలని మూడు ప్లస్ ఆరు plus zero equal equal nine అనగా తొమ్మిది వస్తున్నది. కాబట్టి జ్యోతిష్ శాస్త్రానికి ఒకటి నుండి తొమ్మిది సంఖ్యలే ఆధారం. అంతేకాదు, మనకు ఈ సంఖ్యాశాస్త్రంలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఈ సంఖ్యలన్నీ కలిపి కలిపినా కూడా చివరకు తొమ్మిదే వస్తున్నది, అనగా తొమ్మిది పూర్ణ సంఖ్య. ఇక జీరో వస్తువు, ఇది బ్రహ్మ పదార్థము. ఇది సంఖ్యకు ముందుండి వెనుక సంఖ్యకు విలువనిస్తున్నది. ప్రాణము శరీరాన్ని ఆధారం చేసుకొని జీవికి వెలుగునిచ్చినట్లుగా జీరో సంఖ్య తరువాత ఉండి ఆ సంఖ్యకు విలువను పెంచుతున్నది. కనుక జీవిత భవిష్యత్తు కూడా ఈ తొమ్మిది సంఖ్యల్లోనే జ్యోతిష్ శాస్త్రం ప్రధానంగా గోచరిస్తున్నది. ఒక వ్యక్తి జన్మ తేదీని జన్మ తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరము ఈ మూడింటిని ప్లస్ చేసుకుంటూ పోతే ఏ సంఖ్య అయితే వస్తుందో ఆ సంఖ్య మీద మన ఫలితాలను తెలియజేస్తుంది. అట్లా ఫలితాలు లోపాలు వచ్చినప్పుడు కేవలం మన జన్మ తేదీ మీద, మనం పుట్టినటువంటి తేదీ మీదనే ఫలితాలు చూసుకునేది. ఒక వ్యక్తి రెండు ఐదు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాడు జన్మించాడు అనుకుందాము. ఈ సంఖ్యలను కూడినట్లయితే రెండు ప్లస్ ఐదు ఏడు, ప్లస్ వన్ ఎనిమిది, ప్లస్ నైన్ పదిహేడు, plus six twenty three, plus nine thirty two, three plus two అనగా ఐదు. ఈ ఐదు మీద ఫలితాల్ని చూసుకోవలసింది. ఈ రకంగా మనము పుట్టిన జన్మ తేదీ కానీ జన్మ తేదీ, నెల, సంవత్సరం మొత్తము కలుపుకొని వచ్చేటువంటి సంఖ్య మీదుగా సంఖ్యాశాస్త్రాన్ని ఫలితాలను తెలుసుకొనవచ్చును. తెలుగు రాశి ఫలాలు వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు సంఖ్యాశాస్త్రంలోని మూడు సంఖ్య మూడో తారీఖు పుట్టినటువంటి వారు మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీల్లో జన్మించినటువంటి వారి యొక్క భవిష్యత్తు, వారి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని చెబుతున్నాను.
ఇది మూడు అనేటువంటి సంఖ్యకు గురువు ఆధిపత్యాన్ని వహిస్తుంటారు. గురువు గారు నవగ్రహాల్లో బృహస్పతి గ్రహం అనేటువంటి ఒక గ్రహం ఉన్నది. ఆ యొక్క గురుగ్రహం గురువు గారు ఈ తారీఖుల్లో జన్మించినటువంటి వాళ్ళకి మూడు, పన్నెండు, ఇరవై ఒకటి తేదీల్లో జన్ ముప్పైవ తేదీల్లో జన్మించినటువంటి వారికి ఆధిపత్యాన్ని వహిస్తుంటారు. మూడు సంఖ్యకు అధిపతి గురువు. ఈ యొక్క తారీఖుల్లో మూడో తారీఖు నాడు జన్మించినటువంటి వారు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనేటువంటివి త్రిగుణాలు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. అలాగే సృష్టి, స్థితి, లయలు, భూత, భవిష్యత్, వర్తమాన కాలాలు, సత్వ, రజస్తమో గుణాలు ఇవన్నీ కూడా మూడు సంఖ్యలో ఇమిడి ఉంటాయి. అందువలన గురువు ఈ స్థానాన్ని ఏర్పరచుకోవడం జరిగింది. గురువు ఏ నెలలో అయినా మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీల్లో జన్మించినటువంటి వారికి జనన సంఖ్య మూడవుతున్నది. దీనికి అధిపతి గురువు. ఇతడు కర్కాటకములో ఉచ్చస్థానంలో ఉంటాడు. మిత్రక్షేత్రాలైనటువంటి మేషము, వృశ్చికము, సింహము, ఇంకా స్వక్షేత్రాలైనటువంటి ధనస్సు, మీనము వీటిల్లో గురువుగారు ఉన్నట్లయితే విశేషమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తారు. కర్కాటకం ఉచ్చగా చెప్పబడుతుంది గురువుకి. ఇంకా అదే మకర రాశిలో ఉన్నట్లయితే నీచగా చెప్పబడుతుంది. స్వక్షేత్రముల్లో, కేంద్రాలలో, త్రికోణాల్లో గురువుగారు బలము గలవాడై యోగించి శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. హస్తమునందు చూపుడు వ్రేలు కింద భాగము గురుస్థానం. ప్రతి వ్యక్తి కూడా హస్తములో చూపుడు వేలు కింద భాగము గురుస్థానంగా చెప్పబడుతుంది. ఇది బాగున్నవారు జీవితంలో సుఖమయమైనటువంటి జీవితాన్ని గడపడం జరుగుతుంది. ఆర్థిక పరంగా ఆర్థిక, కుటుంబ, వాహన, ధనస్థానాలన్నీ కూడా, విద్యాస్థానాలు ఇవన్నీ కూడా బలంగా ఉండటం జరుగుతుంది. విశేషమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తుంది. ఇంకా వీరు మంచి జ్ఞానవంతులై ఉంటారు, మంచి హోదా కలిగి ఉంటారు. ఇంకా ఈ తేదీల్లో జన్మించినటువంటి వారు అన్యాయ పనులు చేయడానికి, అక్రమాలు, దౌర్జన్యంగా ప్రవర్తించడం అనేటువంటిది వీరు సహించరు. మనోబలము, బుద్ధిబలం కలవారుగా వీరు ఉంటారు. నాయకులు, ఉపన్యాసకులుగాను లేదా ఉపాధ్యాయులుగాను, మత బోధకులుగాను వీరు ఎక్కువగా ఉంటుంటారు. జ్యోతిష్యవేత్తలుగా కొంతమంది ఉంటుంటారు. వీరికి స్వతంత్రమైనటువంటి ఆలోచనలు ఎక్కువ. ఈ తారీఖులో జన్మించినటువంటి వారికి స్వతంత్రంగా ఆలోచించే నిర్ణయాలు నిర్ణయాలు తీసుకునేటువంటి స్వభావం ఉంటుంది. వీరు ఒకరి కింద పనిచేయడానికి ఇష్టపడరు. మంచి అధికారము గల ఉద్యోగములో ఉంటారు. అట్లు లేని వారు పై స్థితికి పాకులాడుతుంటారు. వీరు మంచి బుద్ధి కుశలత కలిగి దైవ చింతన కలవారుగా ఉంటారు. వీరికి విశేషమైనటువంటి దైవభక్తి, ఇంకా పూజలు, అభిషేకాలు ఇలాంటివి దైవ సంబంధమైనటువంటి విషయాల్లో ఎక్కువగా శ్రద్ధ చూపుతుంటారు. వీరి స్నేహాలన్నీ కూడా ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వారితోటే ఉంటుంటాయి. వీరి స్నేహితులందరూ కూడా ఎక్కువ ఉన్నత స్థితిలో ఉన్నవారుగా ఉంటుంటారు. వీరు గవర్నమెంట్ అధికారిగా కానీ మంత్రివర్గములలో కానీ ఉన్నట్లయితే దేశ ప్రజలకు దేశానికి కూడా మంచి సేవ చేయగలిగినటువంటి సమర్థులై ఉంటారు. గృహ భూ వసతులు కలవారై ఉంటారు. గృహాలు, భూములు మొదలైనటువంటి వసతులన్నీ కూడా కలిగి ఉంటారు. వీరికి పుష్యరాగము, కనక పుష్యరాగము, వైఢూర్యము మొదలైనటువంటి రాళ్ళు ధరించుట వలన యత్న కార్యానుకూలత జరుగుతుంది. వాళ్ళు తలచినటువంటి పనులు నెరవేరడం ఈ యొక్క రత్నములు ధరించడం వల్ల వీరికంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. అంతేగాక ఈ వారములకు మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీలు కలిసి వచ్చిన ఆది శని సోమవారాలులో మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీలు కలిసి వచ్చిన మిక్కిలి అనుకూలమైనవిగా ఉంటాయి. మరియు వీరికి ఒకటి, రెండు, ఏడు తేదీలు కూడా అనుకూలమైనవిగానే చెప్పబడుతున్నాయి. సంవత్సర సంఖ్య కలుపగా ఒకటి, రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది వచ్చు సమిష్టి సంఖ్యల సంవత్సరములు వీరికి అనుకూలమైనవి. ఇందు గొప్పవారితో పరిచయాలు, శుభకార్యములు మొదలగునవి ప్రాప్తించడం జరుగుతుంటుంది. వీరికి డబ్బు ఎంత వచ్చినా కూడా నిలబడదు, ధనం ఖర్చు అయిపోతుంటుంది. ఏదో రూపేణా అనవసర ఖర్చులు వస్తుంటాయి, ఖర్చులు పెడుతుంటారు. తిరిగి డబ్బుకై ఎదురు చూస్తుంటారు. మళ్ళీ డబ్బు సంపాదించింది మొత్తం ఖర్చు అయిపోతుంది. మళ్ళీ ధన సంపాదన కోసం ఎదురు చూస్తుంటారు. ధనమును నిలువ చేయలేరు. వీరు అన్యాయాల్ని, అక్రమాల్ని సహించలేరు. కోపం వీరికి అధికంగానే ఉంటుందని చెప్పాలి. నీతి నిజాయితీ కలిగి ఉత్తమ భావాలతో వర్తిస్తుంటారు. వీరు చూడటానికి అమాయకంగా కనిపిస్తుంటారు, కానీ బహు గడసరులుగా ఉంటారు.
సుఖంగా జీవించేటువంటి అవకాశాలు వీరికి ఉన్నాయి. సుఖపడగలుగుతారు. మాతృ సౌఖ్యం గలవారుగా ఉంటారు. సోదర వృద్ధి గలవారుగా ఉంటారు. కానీ అన్యోన్యత తక్కువగా ఉంటుంది. భార్యాభర్తలలో ఒకరు పూర్వాచార పరాయణులై ఉంటారు. భార్యాభర్తల్లో భార్య కానీ భర్త కానీ ఎవరో ఒకరు పూర్వ సాంప్రదాయబద్ధమైనటువంటి పద్ధతుల్లో ఉండటం జరుగుతుంది. ఒకరికి ఆచారం తక్కువగా ఉంటుంది. మాట వినని భార్య లేక భర్త కానీ లభించడం జరుగుతుంది. దాంపత్యంగా అన్యోన్యంగా ఉంటారు. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంటుంది. వీరికి ఈ తేదీల్లో జన్మించినటువంటి వారికి ఆకస్మికంగా ఏదో ఒక రూపేణ ధనప్రాప్తి సంప్రాప్తమయ్యేటువంటి అవకాశం ఉంది. పుణ్యక్షేత్రాలు నడి వయసులోనే సాగిస్తుంటారు. వీరిలో తండ్రి గుణగణాలు లేదా వంశాచారాలు వీరిలో ఎక్కువగా కనిపిస్తుంటాయి. వీరిలో ఆరోగ్యము చాలా కొద్దిగా తక్కువగా ఉంటుంది. కడుపు సంబంధమైనటువంటి అజీర్తి మొదలైనటువంటి ఇబ్బందులకు గురి అవ్వడం జరుగుతుంటుంది. వీరి మనసు చాలా గంభీరంగా ఉంటుంది. వీరిని అర్థం చేసుకోవడం, తెలుసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. పన్నెండు, పదిహేను, ఇరవై ఒకటి, ఇరవై ఏడు, ముప్పై, ముప్పై మూడు, ముప్పై ఆరు, ముప్పై తొమ్మిది, నలభై రెండు, నలభై ఆరు, నలభై తొమ్మిది, యాభై నాలుగు, అరవై, అరవై మూడు సంవత్సరాల్లో వీరికి బాగా కలిసి వస్తుండటం జరుగుతుంటుంది. ఈ సంవత్సరాలు వీరికి బాగా యోగిస్తుంటాయి. పదహారవ సంవత్సరంలో విద్యా జయం కలుగుతుంది. ఇరవై ఒకటవ ఏట ఉద్యోగ ప్రాప్తి, ముప్పై సంవత్సరంలో ప్రమోషన్ కలుగుతుంది. ముప్పై ఐదులో కొంచెం ఇబ్బందులు, కష్టనష్టాలుగా ఉంటాయి. ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది సంవత్సరంలో శుభకార్యాలు చేయడం జరుగుతుంది. వృద్ధి పరమైనటువంటి అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంటుంది. ఇంకా ఈ యొక్క తేదీల్లో జన్మించినటువంటి వారు గురు సంబంధమైనటువంటి పూజలు, గురు సంబంధమైనటువంటి పారాయణలు, గురు చరిత్ర పారాయణ, ఇంకా తను నమ్మినటువంటి దైవానికి గురు స్వరూపాలు, గురు పరంపరలో అనేకమైనటువంటి దేవతలు ఉన్నారు. వారిలో సద్గురు దత్తాత్రేయ స్వామి, సద్గురు సాయినాథుడు, సద్గురు దక్షిణామూర్తి స్వామి, ఇంకా ఆదిశంకరుడు, జగద్గురువులు శంకరాచార్యులు వారు, నవగ్రహాల్లో బృహస్పతి గ్రహము, ఇవి గురు సంబంధమైనటువంటి ఈ గురు సంబంధమైనటువంటి గురుచరిత్ర పారాయణలు, లేదా హోమాలు, అర్చనలు, అభిషేకాలు, వారికి ఇష్టమైనటువంటి దేవతలకు ప్రదక్షిణాలు, సహస్రనామ పూజలు ఇలాంటివి కనుక చేసినట్లయితే వీరి జీవితం చాలా అభివృద్ధిలోకి వచ్చి మంచి శుభ ఫలితాలను ఇవ్వడం జరుగుతుంటుంది.
ఈ గురు సంబంధంగా గురువుని నమ్మినటువంటి వారు ఎప్పటికీ కూడా తాత్కాలిక ఇబ్బందులు అనుభవించినప్పటికీ ఎప్పటికైనా సరే పైచేయిగా ఉండి మంచి అభివృద్ధిలోకి రావడం జరుగుతుంది. ఒక సందర్భంలో గురు సంబంధమైనటువంటి చిన్న కథ ఒకటి మీకు చెబుతాను. షిరిడి సాయినాథుడు ఉన్న రోజుల్లో నిత్య అన్నదానం చేసేటువంటి వారు. ఆ రోజుల్లో సాయినాథుణ్ణి కొంతకాలము ఫకీర్ అని అన్నారు, తరువాత ఆయన వైద్యుడు అని అన్నారు, తరువాత అవధూత అన్నారు, తరువాత దేవుడుగానే కొనియాడటం జరిగింది. షిరిడి సాయినాథుడు దేవుడిగా చెప్పుకోవడం జరిగింది. అప్పుడు సాయినాథుడి దగ్గర కొంతమంది శిష్యులు ఉండేవాళ్ళు. ఆ రోజుల్లో అన్నదానం జరుగుతుండేది ఎక్కువగా. ఆ శిష్యుల్లో ఒకరు ఈయనని భగవంతుడు అంటున్నారు, దేవుడు అంటున్నారు, అది నిజమవునా కాదా పరీక్షిద్దాం, గురువునే పరీక్షిద్దాం అనేటువంటి దాంతో ఆ రోజుల్లో కొంత ధనాన్ని వసూలు చేసేవారు అన్నదాన నిమిత్తమై. ఆ వచ్చినటువంటి ధనాన్ని తీసుకెళ్ళి ధనములో ఒక రూపాయి తీసి దాచిపెట్టాడు. ఆయన దేవుడైతే మనల్ని అడుగుతాడు, దేవుడు కాకపోతే అడగడు కదా అనేటువంటి భావంగా ఒక రూపాయి తీసి దాచిపెట్టాడు. బాబా గారి దగ్గరికి వెళ్ళి, బాబా ఈరోజు ఇదే ధనం వసూలైంది అని చెప్పి చెప్పారు. ఆయన సాయినాథుడు, ఆయన మహానుభావుడు, భగవత్స్వరూపుడు కాబట్టి ఆయనకి తెలియంది ఏముంటుంది, సరే నాయన అక్కడ పెట్టు, వచ్చినంత మటుకు అన్నదానం చేయండి అని చెప్పి చెప్పారు. తర్వాత కొంతకాలానికి ఈ రూపాయి ఎవరైతే తీశారో ఆ వ్యక్తి ఇంట్లో కొన్ని సంవత్సరాల తరువాత తను ఈ రూపాయి తీసిన విషయాన్ని తను మర్చిపోయాడు. అతని ఇంట్లో దొంగలు పడి మొత్తాన్ని ధనాన్నంతా అపహరించుకుపోవడం జరిగింది. అప్పుడు ఆ వ్యక్తి పరుగు పరుగున బాబాగారి కాళ్ళ మీద పడి, బాబా ధనమంతా కూడా దొంగల పాలైంది, కష్టపడి దాచిపెట్టుకున్నటువంటి ధనం అంతా కూడా దొంగల పాలైపోయింది, అన్యాయం అయిపోయానని ఆయన దగ్గరికి వచ్చి కళ్ళనీళ్ళు పెట్టుకుంటాడు. అట్లా కళ్ళనీళ్ళు పెట్టుకున్నప్పుడు సాయినాథుడు అంటాడు, నాయన నీకంటే చెప్పుకోవడానికి నేను ఒకడున్నాను కాబట్టి ధనం పోయిందని నాకు చెబుతున్నావు, మరి నాకేదన్నా ఇబ్బంది వస్తే నేను ఎవరికి చెప్పుకునేది అని అన్నారట సాయినాథుడు. అన్న తర్వాత అదేమిటి బాబా అట్లా అంటున్నారంటే, అవును నాయన, నాది ఒక రూపాయి పోయి ఇప్పటికి పది సంవత్సరాలు అయింది, నేను ఎవరికి చెప్పుకున్నాను, కడుపులో పెట్టుకొని అట్లాగే ఉండలేదా అని అన్నారట. అప్పుడు అర్థమైంది ఆయనకి, ఓహో ఈయన సాక్షాత్ భగవత్ స్వరూపుడు అని తెలుసుకొని, తప్పు తెలుసుకొని ఆ డబ్బు తెచ్చిచ్చి ఆయన కాళ్ళ మీద పడ్డాట. నన్ను క్షమించు బాబా, నేను తప్పు చేశాను, పరీక్షిద్దాం అనుకున్నాను కాళ్ళ మీద పడితే అప్పుడు ఆ షిరిడీ సాయినాథుని సద్గురు అనుగ్రహం వల్ల సాయంత్రానికల్లా పోయిన ధనం వల్ల పోయిన ధనమంతా కూడా దొరికి, దొంగలు దొరికారు, ధనమంతా దొరికిందని శుభవార్త వినవచ్చిందిట. అట్లాగే గురు సంబంధమైనటువంటి సేవ చేసినటువంటి వాడిని సద్గురువు ఎప్పుడూ కూడా గమనిస్తూనే ఉంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఆ యొక్క సద్గురువు అనుగ్రహం చేత అన్ని బాధలు కూడా పోతాయి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. తెలుగు రాశి ఫలాలు వీక్షించేటువంటి ప్రేక్షక మహాశయులకు నమస్కారం. మీరు మీ జన్మరాశి, జన్మలగ్నము, నక్షత్రము, నక్షత్ర పాదము తెలుసుకోదలుచుకున్నటువంటి వాళ్ళు మాకు మీ జన్మస్థలము, జన్మ సమయము, జన్మ తేదీ, మీ పూర్తి వివరాలు మాకు తెలియజేసినట్లయితే మీకు ఉచితంగా మీ రాశి, నక్షత్రము, నక్షత్ర పాదము, లగ్నము తెలియజేయబడుతుంది. Date of birth, place of birth, time of birth ఈ మూడు పర్ఫెక్ట్గా మాకు పంపించినట్లయితే మేము మీకు ఉచితంగా ఇవి తెలియజేయడం జరుగుతుంది. తెలుగు రాశి ఫలాలు జీమెయిల్ డాట్ కామ్కి మీరు పంపించినట్లయితే మీకు పూర్తి వివరాలు మా తదుపరి వీడియోల్లో మేము తెలియజేయడం జరుగుతుంది.